హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srilatha. Welcome to my channel Srilathavihari creative vlogs. ఇవాళ అయితే మేము మా ఫ్యామిలీతో పాండిచ్చేరికి వెళ్ళామన్నమాట. సో పాండిచ్చేరిలో ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేసి వీడియోలో చూపిస్తానండి. సో ముందుగా మేము పాండిచ్చేరిలో ఫేమస్ వినాయక టెంపుల్ ఉంది. సో ఈ టెంపుల్ అయితే లోపల వీడియో చేయడానికి లేదు, కానీ చాలా రకాల వినాయకులలో చాలా రకాల వినాయకులు ఉన్నారనమాట. చాలా చాలా బాగుంది. జస్ట్ అలా వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. సో తర్వాత అయితే మేము ఫ్రెంచ్ కాలనీకి వెళ్ళాము. పాండిచ్చేరి అనగానే ఫ్రెంచ్ కాలనీ అంటేనే ఫేమస్. అసలు పాండిచ్చేరి చాలా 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 బాగుందన్నమాట. క్లీన్లీనెస్లో కానీ రోడ్స్ కానీ అంతా. సో స్టిల్ వాళ్ళ మొత్తం మెయింటెనెన్స్ ఫ్రెంచ్ కాలనీ అయితే ఇంకా చాలా బాగుంది. అప్పట్లో ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ హోమ్స్ కొన్ని సేల్ అంటే రెంట్కో లేదంటే సేల్కో పెట్టారనమాట. అక్కడ అన్ని షాప్స్ అలా పెట్టుకున్నారు. ఇదంతా ఫ్రెంచ్ కాలనీలో రాక్ బీచ్ అని ఉంటుంది, దాని ఫ్రంట్ వ్యూ. అసలు బీచ్ వ్యూ మాత్రం అదిరిపోయింది అనమాట. చాలా చాలా బాగుంది. అక్కడి నుంచి రావాలనే అనిపించలేదు. అందులో సన్నీగా లేదు ఆ రోజు మేము వెళ్ళిన క్లౌడీగా ఉంది కాబట్టి మేము చాలా ఎంజాయ్ చేసామన్నమాట. బీచెస్ అంతా. ఇది అసలు ఇక్కడికి రాగానే ఒక ఫారిన్ కంట్రీకి వచ్చిన ఫీలింగే వచ్చిందనమాట. చాలా క్లీన్గా చాలా బాగున్నాయి. ఆర్కిటెక్చర్ అంతా ఫ్రెంచ్ స్టైల్లో కన్స్ట్రక్షన్ అనమాట. వాళ్ళ ఆఫీసెస్ అప్పట్లో వాళ్ళవన్నీ. ఇక్కడ జిఎస్టీ భవన్ అని ఉందండి, చూడండి. ఇక్కడ జిఎస్టీ ఆఫీస్ అవి. తర్వాత ఇక్కడ గాంధీ గారిని, గాంధీ తాతని ఉన్నారు. సో ఆ స్టాచ్యూ పెట్టారు. తర్వాత ఇక్కడేమో మెమోరియల్ అనమాట. వారు అవన్నీ జరిగినప్పుడు మెమోరియల్స్ ఉంటాయి. ట్రిబ్యూట్ వాల్ ఉంది ఇక్కడ. చాలా చాలా బాగుంది. వాల్ ఆఫ్ హానర్ అని కనిపిస్తుంది కదా. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే ఫ్రెంచ్ కాలనీ దాంట్లోకి ఎంటర్ అయ్యాము. ఇవి చూడండి, అన్నీ ఫ్రెంచ్ కాలనీ ఫ్రెంచ్లో ఉన్నట్టే ఉన్నాయి కదా. చాలామంది అక్కడ నిల్చొని ఫొటోస్ అవి దిగుతున్నారు. చాలా స్టైలిష్ ఉన్నాయన్నమాట. సో చాలా హోమ్స్ ఇప్పుడు షాప్స్ లాగా కన్వర్ట్ అయిపోయాయి కాబట్టి కొన్ని హోమ్స్ ఉన్నాయి. కానీ మనం అక్కడికి వెళ్ళి చూడడానికైతే వ్యూస్, ఆ మోడల్స్ చాలా బాగా అనిపించాయి. సో అలా చూసి ఫ్రెంచ్ కాలనీ స్టైల్ అనేసి కన్స్ట్రక్షన్స్ అన్నీ అదే మోడల్స్లో ఉన్నాయి. చాలా ఎంజాయ్ చేసామన్నమాట ఆ లొకేషన్ అంతా. సో ఫ్రెంచ్ కాలనీ ఎప్పుడు మార్నింగ్ నుంచి షాప్స్ అన్నీ ఓపెన్ ఉంటాయి, నైట్ వరకు చాలా బిజీగా ఉంటుందంట. చాలా అంటే డిఫరెంట్ లుక్ ఉందన్నమాట. తర్వాత ఇది ఒక బేకర్ స్ట్రీట్ అంటే అక్కడ ఫేమస్ అనమాట. ఆ పాండిచేరిలో బేకర్ స్ట్రీట్లో ఏంటంటే అన్ని రకాల ఫ్రెంచ్ వెరైటీ బిస్కెట్స్ కానీ స్నాక్స్ అన్నీ ఉన్నాయి. ఫ్రెంచ్ రిలేటెడ్ షాపింగ్ అదంతా, ఫుడ్ అంతా. అసలు క్రాకర్స్ అవైతే చాలా బాగున్నాయి. చాలా చాలా వెరైటీ డెలీషియస్గా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ అయితే, ప్రైస్ అయితే ఉన్నాయి కానీ బట్ డెఫినెట్గా ఇండియాలో యుఎస్ నుంచి కాకుండా మనకు అక్కడ ఇండియాలో తక్కువ వెరైటీస్ దొరుకుతాయి కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు, నా బ్రదర్ ఫ్యామిలీ అందరూ. సో నెక్స్ట్ అయితే అక్కడి నుంచి క్రాఫ్ట్ బజార్కి వచ్చేసామన్నమాట. క్రాఫ్ట్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. అసలు మంచి మంచి చైన్స్ కానీ ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ వుడెన్ మేడ్తో చేశారు. హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. అన్నీ wooden, bamboo varieties, leather, pure leather. తర్వాత చాలా చాలా మొత్తం అక్కడ షాపింగ్ ఏరియా మాత్రం సో చాలా బాగుంది. కొంచెం ప్రైజెస్ అయితే చెప్తూ ఉన్నారు వాళ్ళు, బట్ మనం కొంచెం బార్గెన్ చేయాలన్నా మొత్తం అక్కడ లోపల షాపింగ్ కాంప్లెక్స్ అంతా ఒకే ప్రైజే చెప్తున్నారు అనమాట. అసలు బార్గెనింగ్ లేదు. సో నచ్చితే తీసేసుకోవడమే. బట్ నేనైతే ఈ మధ్యకాలంలో చాలా చోట్ల ఎక్కడికి బీచెస్ అవి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ బాగున్నాయి అనేసి కొన్ని షెల్స్ అవి డిజైన్స్ బాగుంటాయి అని చెప్పి షాపింగ్ అయితే చేశాను, హ్యాండ్ బ్యాగ్స్ అవి. కానీ అసలు చూడ్డానికి చాలా రోజుల తర్వాత ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడో మేము ఇంకా చదువుకునేటప్పుడు మహాబలిపురం అటు వెళ్తే రెగ్యులర్గా నాకు ఇవి బాగా కనిపించేవి, నేను చాలా ఎంజాయ్ చేసేదాన్ని అప్పుడు. తర్వాత ఇప్పుడు చూసాక చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ వుడెన్తో అసలు చాలా బాగా చేశారు. కాఫీ కప్స్ కానీ అంతే మొత్తం క్రాఫ్ట్స్ కదా. ఇవి కలంకారీ పర్సెస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అసలు పర్ఫెక్ట్ అనమాట. మనం ఇలా ట్రెడిషనల్ వేర్లో ఇలా కావాలి డిఫరెంట్గా హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సెస్ ఇలా అంటే. సో ఇంకా అదే తర్వాత అక్కడి నుంచి మేము దగ్గరలోనే ఒక చర్చ్ ఉందన్నమాట పాండిచేరిలో. ఇది చాలా ఫేమస్ చర్చు. నేనైతే ఎప్పుడూ చర్చిలోకి వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను. కానీ అసలు చాలా చాలా బాగుంది. మూవీస్లో చూడడమే కానీ నేనైతే లోపలికి వెళ్ళలేదు. వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు. సో అసలు ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉందన్నమాట లోపలికి వెళ్ళగానే. అసలు అంటే ఆ వీవ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి లోపల. చాలా చాలా ఇంకా ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదని జస్ట్ కాసేపు వీడియో తీసి బయటకు వచ్చాను, ప్రేయర్ జరుగుతోందని. చూడండి ఇది చాలా బాగుంది అసలు. మేమైతే ఇంకా అలా దిగేసి నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇమ్మీడియట్గా మ్యాంగ్రూవ్ బోటింగ్కి వెళ్ళామన్నమాట. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అని ఉంది ఇక్కడ, మ్యాంగ్రూవ్ విలేజ్ లాగా డెవలప్ చేశారు వాళ్ళు. అక్కడే బోటింగ్ పెట్టారనమాట. ఎంత బాగుందంటే అక్కడికి వెళ్ళగానే ఈ బోటింగ్కి కొంచెం డిఫరెంట్ స్టైల్ బోటింగ్ ఇది. సో మీరు చూసేద్దరు ఇక్కడ ఇట్లా మ్యాంగ్రూవ్వి బోటింగ్ అయితే ఒక్కొక్క బోట్లో 12 మెంబర్స్ వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ వెయిటింగ్ ఉంటుంది. సో ముందుగా మనం అక్కడ రిజిస్టర్ చేసుకుంటే వితిన్ ఒక 1 అవర్ లోపల మనకి ఛాన్స్ వస్తుంది అనమాట. చాలా రష్ ఉంది సమ్మర్ కాబట్టి. సో ఈ బోటింగ్లోకి వెళ్ళి అసలు ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో, అసలు చూడడానికే చాలా అసలు న్యాచురల్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మేము మా బోట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడైతే వాళ్ళంతా దిగేసి ఇప్పుడు మేము మా బోట్లో ఒక 12 మెంబర్స్ వెళ్ళామంట. ఇక్కడ వేరే వాళ్ళు కూర్చున్నారు ఫ్రంట్ వ్యూలో, అందుకే వాళ్ళే ఉన్నారు వీడియోలో. ఈ బోటు అప్ డౌన్ అనమాట, సడన్గా ఇలా వంగిపోతుంది, తర్వాత లేస్తుంది. ఆ పైన చూడండి మ్యాంగో ట్రీస్ అవన్నీ, ఆ చెట్లు అంటే మ్యాంగో ట్రీస్ కాదు అవి. సో ఆ చెట్లన్నీ ఇలా బెండ్ అయిపోయాయి అనమాట. సో మొత్తం అన్నీ ఇలా ఒక్కలాగా ఉండేసరికి చాలా బాగుంటుంది. ఇది చూడండి, బోట్ అంతా షేక్ అవుతుంది. వాళ్ళు ఒక్కసారిగా కిందకి వెళ్ళిపోతుంది బోటు, తర్వాత మరీ పైనకి వస్తుంది. అసలు వీడియో క్యాప్చర్ చేయడానికి లేదనమాట, not safe ఎక్కువ. సో జస్ట్ అలా కొంచెమే వీడియో క్యాప్చర్ చేస్తాను నేను. చూస్తున్నారు కదా ఎంత చేంజ్ అవుతుందో. ఆ వ్యూస్ మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. సో మేమంతా లైఫ్ జాకెట్స్ వేసుకొని కూర్చున్నాం బోట్లో. ఇంక ఇక్కడి నుంచి అయితే బోట్లో నుంచి జస్ట్ ఒక చోట స్పాట్ కొంతసేపు ఆపుతాడు. అక్కడైతే ఒకప్పుడు రాజులు ఉండి అక్కడ ఏదో స్వరంగం లాగా ఉంది అని అన్నారు. ఇప్పుడైతే మనకేం కనిపించదు, జస్ట్ వాల్ అనమాట. అక్కడికి వెళ్ళి ఒక ఫొటోస్ దిగేసి మళ్ళీ జస్ట్ మేము ఈ బోట్లోనే ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. మరీ చూడండి వ్యూస్, వాళ్ళు ఇంకొక సైడ్కి తీసుకెళ్తున్నాడు ఇప్పుడు. అసలు బోట్ వ్యూ, ఆ సైడ్స్ మొత్తం అంతా చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఇంకా షిప్స్ అన్నీ, అదే బోట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే మొత్తం వాళ్ళు ఫిషెస్ అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ చేంజ్ చేసుకుంటున్నారు అనమాట. అక్కడి నుంచి ఫిషెస్ పట్టుకొని వస్తారు కదా. సో అదంతా ఫిషింగ్ అయిపోయాక అవన్నీ ఇక్కడ వస్తాయి. తర్వాత అటు చూడండి పెద్ద బోటు షిప్ ఉంది కదా, షిప్లో నుంచి వాటర్ ఇటు సైడ్ నుంచి ప్యూర్, ఒకసారి ప్యూర్ వాటర్ వస్తున్నాయి, ఒకసారి అంతా డర్టీ వాటర్ వస్తున్నాయి. సో అక్కడ నుంచి ప్యూరిఫై చేస్తున్నట్టున్నారు. మాకు నాకు క్లియర్గా తెలియదు, దూరంగా ఉందన్నమాట. జస్ట్ మేము అక్కడి నుంచి అయితే వ్యూ చూసాము. ఇదంతా రాక్ వాల్ బీచ్కి ఇంకొక సైడ్లో చాలా బాగుందన్నమాట. సో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వ్యూ చూడండి. ఆ బోటింగ్ సెంటర్లో వెళ్తూ ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ చెట్లు, అసలు చాలా బాగుంది. అసలు నేచర్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. ఎక్కువసేపు కాదు కానీ ఎక్కువ ప్రైస్ కూడా లేదు. బట్ ఖచ్చితంగా పాండిచేరికి వెళ్తే మాత్రం మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ మిస్ కాకుండా ఎంజాయ్ చేయొచ్చు. అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్. ఇలాంటి బోట్లో అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. కంప్లీట్గా అప్ డౌన్స్ ఉండడం వల్ల అందరు గట్టి గట్టిగా అరుస్తున్నారనమాట. అదొక థ్రిల్ లాగా అనిపించింది. బట్ ఇంకా కొంచెం సేఫ్టీ ఉంటే బాగుండేది అనిపించింది. బై మిస్టేక్ ఏదైనా అవుతే కొంతవరకు డేంజర్ అనేసి. కానీ ఇంకా తర్వాత బోటింగ్ అయిపోయాక ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇది చూడండి రాక్స్ ఎంత బాగా చేస్తారు కదా వాళ్ళు. సో నేను జస్ట్ సరదాగా అలా ఫొటోస్ దిగుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ చాలా బాగా అనిపించింది నాకైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ మొత్తం. ఇంక ఇక్కడైతే మేము బీచెస్, మేము ఆల్మోస్ట్ 3 డేస్ ఉన్నాము అక్కడ. So every day first day వెళ్ళినప్పుడు నైట్ ఫస్ట్ 7:30 7:40 అప్పుడు అనమాట ఇది. అసలు బీచ్ అయితే నైట్ వ్యూలో కూడా చాలా బాగుందనమాట. చాలా ఏళ్ళ తర్వాత అట్లా ఇండియాలో బీచ్ చూసేసరికి నేను చాలా ఎగ్జైట్ అయిపోయాను. చాలా బాగా ఆడుకున్నాము, చాలా బాగా అనిపించింది. మా వదిన నేను ఇద్దరు సో ఎంజాయ్ చేస్తున్నాం అనమాట బీచ్లో. ఇంకా రిషి ఉంటే రాము ఉంటే కూడా బాగుండేది అనిపించింది. సో వాళ్ళు లేరు, బట్ ఓకే ఈసారి ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నాను అని బాగా ఎంజాయ్ చేసాను. అలా every day morning night early morning 5కే వెళ్ళిపోయాం అనమాట. మరి మేము 5, 5:30కి వెళ్ళాము. బట్ 3 డేస్ సన్లైట్ లేదు, సన్ రైజ్ సన్సెట్ అయితే ఎక్కడ చూడలేదు మేము.
సో జస్ట్ ఇంకా ఎంజాయ్ చేసి వచ్చేసాం అంతే. ఇంకా అప్పుడప్పుడు అక్కడ బోట్ చూస్తున్నారా, అందులో అన్ని ప్రాన్స్, ఫిషెస్ అన్నీ తీసుకొని వచ్చి అక్కడ అందరికీ వాళ్ళు సెల్ చేస్తున్నారు అనమాట లైవ్లో. సో చాలా ఇక్కడైతే చాలా ఫిష్ ఫుడ్ కూడా చాలా బాగున్నట్టుంది. అక్కడ అందరూ మొత్తం ఫిష్ ఫుడ్డే దొరుకుతుంది బీచెస్లో అంతా, ఇంకా వేరే ఫుడ్స్ అయితే ఏం దొరకవు. సో మనం వెజిటేరియన్ కాబట్టి అసలు మేమైతే ఏం ట్రై చేయలేదు. మా కజిన్ ఒక తిన్నారు. So he said it was so good అనేసి, అంతే చాలా బాగుంది అనేసి. సో అలా బీచ్ అయితే పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేశాను నేను. సో రోజు ఎవ్రీడే మార్నింగ్ బీచ్ రూమ్కి చాలా దగ్గర తీసుకున్నాం అనమాట, బీచ్ దగ్గర రూము. సో వాకబుల్ అంతా just 2 minutes. So morning night, morning night అట్లా 2-3 డేస్ బాగా ఎంజాయ్ చేసాం బీచ్లో. సో ఎక్కువ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేయకపోయినా ఉన్న వరకు బీచ్ని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా పాండిచ్చేరిలో అరవిందో ఆశ్రమం అవి ఉన్నాయి, మేమైతే విజిట్ చేయలేదన్నమాట. సో ఉన్నంతసేపు కొంచెం రిలాక్స్ అవుదాము అటు ఇటు తిరగకుండా అనేసి మేము బీచ్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసామన్నమాట. నేను చాలా రోజుల తర్వాత ఇట్లా ఫ్యామిలీతో ఇండియాలో టైం స్పెండ్ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. పర్టికులర్గా నేను పాండిచ్చేరి బీచ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తాను. తర్వాత చాలా రోజుల తర్వాత పెళ్ళయ్యాక ఇంకెవ్వరు లేక ఫ్యామిలీ అలా అంటే మా పేరెంట్స్తోనే ఇలా ఎంజాయ్ చేయడం, మా మమ్మీ వాళ్ళ బ్రదర్ వాళ్ళందరితో చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఈసారి ఇండియా జర్నీ అంతా. సో ఆ ట్రిప్పే అంతా. సో ప్రతి ట్రిప్ని స్పిరిచువల్ ట్రిప్స్ కానీ ఇలాంటి ట్రిప్స్ కానీ చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఇవి కొన్ని పిక్చర్స్ మేము క్యాప్చర్ చేసింది. సో అన్నీ అయితే పెట్టలేదు కానీ కొంతవరకు చాలా ఎంజాయ్ చేసాము.